వన్ నేషన్ వన్ ఎలక్షన్ సాధించాల్సిన బాధ్యత ప్రజలదే అన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. దేశ అభివృద్ధికి విప్లవాత్మకమైన సంస్కరణలు అవసరమని, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అలాంటి సంస్కరణ అని ఆయన అన్నారు.
దేశంలో ఒకేసారి ఎన్నికలు జరిపే పద్ధతి రావాలని కేంద్ర మంత్రి Kishan Reddy అన్నారు. హైదరాబాద్లో one nation one election awareness కార్యక్రమాన్ని Kishan Reddy ప్రారంభించారు. దేశంలో మార్పు మోదీ ఆధ్వర్యంలో సాధ్యమవుతుందన్నారు. ప్రతి 4 నెలలకోసారి దేశంలో ఏదో ఒక ఎన్నికలు జరుగుతున్నాయని, తరచుగా ఎన్నికలు జరుగుతుంటే ఖర్చు కూడా భారంగా మారుతుందన్నారు. ఎన్నికల కారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు విలువైన సమయాన్ని ఎన్నికల నిర్వహణ శిక్షణకు కేటాయించడంతో ప్రజలు, విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని Kishan Reddy అన్నారు. దేశ అభివృద్ధికి విప్లవాత్మక సంస్కరణలు చేపట్టాలని, వన్ నేషన్ వన్ ఎలక్షన్ పద్ధతి దేశంలో తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉందని Kishan Reddy తెలిపారు. దీన్ని సాధించాల్సిన బాధ్యత దేశ ప్రజలు, విద్యావంతులు, మేధావులపై ఉందన్నారు Kishan Reddy.
ఈరోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి ఎలక్షన్ అంటే 3 నెలలు ప్రతి టీచర్ సమయం ఇవ్వాల్సి వస్తుంది. మరి ఎన్ని ఎలక్షన్స్ అయితే ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు టీచర్ ఎలక్షన్ పనిచేయాలా, తరగతి గదిలో విద్యార్థులకు పాఠాలు బోధించాలా? ఈరోజు ఆలోచన.